అందరికీ నమస్కారములు. Shri Radhakrishna music channel by నా నాని రాధా గారికి welcome. మనం ఇంతవరకు నలభై వీడియోలు చేయడి చేయడం జరిగింది. ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభైలో కానడ దానికి సంబంధించిన ఎలైట్ రాగమైనటువంటి బహార్ నలభై నలభై ఒక వీడియో బహార్ గురించి ఆరోహణ అవరోహణ చెప్పడం జరిగింది. ఈ బహార్ రాగంలో ఒక మనకి ఆరోహణ అవరోహణ ఆల్రెడీ మనము వాయించడం జరిగింది. ఈ బహార్లో మనకి స్వరమాలికలు ఉంటాయి. హిందుస్థానీ సంగీతం నేర్చుకునే ఊరికి వారికి బందిస్తులు ఉంటాయి, బడా కయాల్స్, చోటా కయాల్స్ రకరకాలుగా ఉంటాయి. ఇందులో ఒక ఫేమస్ బందిస్తు ఒకటి ఉన్నది. ఇందులోని కైసి నికసి చాందని శరద రా రాత మధుమాత బికల భయి పియు పిహు తెరట భామిని అనేటువంటి ఒక బందిస్తు ఉందన్నమాట. ఇది ఒకసారి జస్ట్ మనం ఒకసారి స్థాయి అంతరాన్ని ఉంటుంది. స్థాయి అనేటువంటిదేమో మనకి పూర్వాంగ పార్ట్ అయితే ఉత్తరాంగ పార్ట్ ఏమో అంతరా అంటారు ఈ హిందుస్థానీ సంగీతంలో. అంటే స్థాయి అంతరాలు ఉంటాయి అన్నమాట. ఒకసారి మనం ఈ బందిస్తుని ఒకసారి మనం నేను ఈ హార్మోనియం ఏదో ప్లే చేస్తాను ఒకసారి. నీ స ని ప మ ప గ మ ని రా ని స ద ని స ని స ని ప ప మ ప గ గ మ రి రి స స మ మ మ మ ప గ మ ని రా ని స ద ని స ని స ని ప ని స ని మ ప గ మ ని రా ని స ద ని స కయసి నికసి చాందని ని స ని ప ప మ ప గ గ మ రి రి స శరదరత మద మాత బికలవై పియు పిహు తెరత భామిని కయసి కయసి నికసి చాందని. ఇది బందీస్.
స మ మ మ మ ప గ మ ని ద ని స ద ని స ఆ ఆ ఇది మనకి ఫేమస్ అయినటువంటి బందిస్సు కైసి నికసి చాందని అనేటువంటి మనకి చాలా వెరీ ఇంపార్టెంట్ బందిస్ అన్నమాట ఇది. గ మ ని ద ని ని స ని స రి స ని స రి ని స రి గ రి స ని స ని ద ని స ని ప ని స ని స ని ప ప మ ప గ గ మ రి రే స స మ మ మ మ ప గ మ ని ద ని స ద ని స ని స మ మ రి రి స ని ద ని స ద ని స. ఇది అంతరపోర్ట్ అన్నమాట. గ మ ని ద గ మ ని ద ని ని స ని స రి గ రి స ని స ని ద ని స ని ప ప మ ప గ గ గ గ గ మ రి రి స స మ మ మ మ ప గ మ ని ద ని స రి ని స ని స మ మ ని స మ మ రి రి స ని ద ని ద ని స ద ని స ని స ని ప మ ప గ మ ని ద ని స ద ని స కయసి ని కసి చాంద నీ. ఇది మియాగి మల్హార్ యొక్క మరి మంచి ఇంపార్టెంట్ అయినటువంటి బందిస్ ఇది. మనం ఈ బందిసులు సాధన చేస్తేనే మనకు రాగచ్చేయాలంటే తెలుస్తాయి తప్ప ఉత్తి ఆరోహణ అవరోహణ వాయించడం వల్ల మనకి మనకి ఐడియా మనకి రాదు అది. స మ మ ప గ మ ని ద ని స సా ని ప మ ప గ మ రి స స మ మ ప గ మ ని ద ని స ని ప మ ప గ మ రే స ని ర ని స. ఈ విధంగా బహార్ రాగం ఉంటుంది. ఈ బహార్ రాగం మరి ఇంతటితోటి మనం దాన్ని మరి సమాప్తం చేసి నెక్స్ట్ మియాగి మలహార్ రాగంలోకి వెళదాం మనం. అంచేత అంతవరకు సెలవు, నమస్కారాలు. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మరి కోరుతున్నాను. అంచేత మీరు అంతటితో విరమిస్తూ నమస్కారాలు.